మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి త్రుటిలో ప్రమాదం తప్పింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి తన నియోజకవర్గం హుజూర్ నగర్ నుంచి జాన్పహడ్కు ఉర్సు ఉత్సవాలకు హాజరయ్యేందుకు వెళ్తున్న క్రమంలో మంత్రి కాన్వాయ్లో ప్రమాదం చోటు చేసుకుంది. కాన్వాయ్తో కారులో వెళ్తున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి మండల కేంద్రమైన గరిడేపల్లి పోలీస్ స్టేషన్ ఎదుట కొంతమంది కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు నిలబడి ఉండటం చూసి మంత్రి కారు ఆపారు. డ్రైవర్ సడన్ గా కారును ఆపగా మంత్రి కాన్వాయ్లో వెనుక వేగంగా వస్తున్న ఆరు కార్లు ఒకేసారి బ్రేక్ వేయడంతో ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఎవరికీ గాయాలు కాలేదు. అనంతరం మంత్రి కారు వెళ్లిపోవడంతో పోలీసులు వచ్చి ట్రాఫిక్ ని క్లియర్ చేశారు. మంత్రి ఉత్తమ్ కు కారు ప్రమాదం తప్పడంతో ఆయన అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు ఊపిరి పీల్చుకున్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి త్రుటిలో ప్రమాదం తప్పింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి తన నియోజకవర్గం హుజూర్ నగర్ నుంచి జాన్పహడ్కు ఉర్సు ఉత్సవాలకు హాజరయ్యేందుకు వెళ్తున్న క్రమంలో మంత్రి కాన్వాయ్లో ప్రమాదం చోటు చేసుకుంది. కాన్వాయ్తో కారులో వెళ్తున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి మండల కేంద్రమైన గరిడేపల్లి పోలీస్ స్టేషన్ ఎదుట కొంతమంది కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు నిలబడి ఉండడం చూసి మంత్రి కారు ఆపారు. డ్రైవర్ సడన్ గా కారును ఆపగా మంత్రి కాన్వాయ్లో వెనుక వేగంగా వస్తున్న ఆరు కార్లు ఒకేసారి బ్రేక్ వేయడంతో ఒకదానికొకటి ఢీకొన్నాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
శాలిని, కొద్దిసేపటి క్రితము రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కాన్వాయ్లో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ రోజు గరిడేపల్లి మండలంలో జాన్పాట్ దర్గాలో జరుగుతున్నటువంటి ఉర్సు ఉత్సవాలకు వెళ్తుండగా ఈ యొక్క ప్రమాదం చోటు చేసుకుంది. హుజూర్ నగర్ నుండి గరిడేపల్లికి రాగా అక్కడ కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని చూసి అభివాదం చేయగా ఒక్కసారిగా మంత్రి తన కాన్వాయ్ని ఆపడంతో వెనక ఉన్నటువంటి ఆరు కాన్వాయ్లు ఉన్నటువంటి ఆరు వెహికల్స్ ఒకదానికొకటి ఢీకొనడంతో బలంగా అవన్నీ కూడా కొంత మేర దెబ్బతిన్నాయి. అయితే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఎలాంటి ప్రమాదం కానీ కారుకు కానీ ఎలాంటి ప్రమాదం అయితే జరగలేదు. వెంటనే అక్కడికి చేరుకున్నటువంటి స్థానిక పోలీసులతో పాటు ట్రాఫిక్ పోలీసులు ఆ కాన్వాయ్ని అక్కడి నుంచి పంపించడం జరిగింది. మంత్రి అటు నుంచి జాన్పాడు ఉత్సవాలకు హాజరయ్యారు. మొత్తానికైతే ఈ యొక్క కాన్వాయ్ ఒకేసారి వేగంగా వాహనాలు రావడం, మంత్రి ఒక్కసారిగా వెహికల్ ఆపడంతో ఒకదానికొకటి ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. Shalini.
Right, thank you Kiran.